ప్రపంచవ్యాప్తంగా యాభై తొమ్మిది కోట్ల మంది, మన దేశంలో తొమ్మిది కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు డయాబెటిస్ తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. డయాబెటిస్ మీద పూర్తి అవగాహన అందించి డయాబెటిస్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
బేసికలీ డయాబెటీస్లో రెండు రకాలు ఉంటాయి. టైప్ వన్ డయాబెటీస్ అని అంటాం, టైప్ టూ డయాబెటీస్ అంటాం. ఇంకా ఎక్స్ట్రా స్పెషల్ డయాబెటీస్ కూడా ఉంటాయి, కానీ మన నాలెడ్జ్ వరకు ఈ రెండు రకాలు మనం తెలుసుకుంటే చాలు. That is type one diabetes and type two diabetes. So type one diabetes usually మనం చిన్న పిల్లల్లో చూస్తాము, around less than twenty years of age. And type two diabetes elderly age group లో వస్తుంది. సో మనం మోస్ట్ కామన్లీ ఎన్కౌంటర్ అయ్యేది టైప్ టూ డయాబెటీస్ కాబట్టి వాళ్ళు దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. సో డయాబెటీస్ అనేది బేసికలీ మన బాడీలో గ్లూకోజ్ మెటబాలిజం సరిగ్గా ఉండకపోవటం. అంటే మనం తినే ఫుడ్ ద్వారా కానీ ఏదైతే మనకి బాడీలో షుగర్ ఎంటర్ అవుద్దో అది ప్రాపర్గా మెటబలైజ్ అయ్యి నార్మల్ లెవెల్స్ ఉండకుండా అవసరానికంటే ఎక్కువ అనేది బ్లడ్లో ఉండిపోవటం. అది ఎందువల్ల జరుగుతుంది అని అంటే మన బాడీలో ఇన్సులిన్ అనేది ఏదైతే మనకి ఇన్సులిన్ హార్మోన్ మన షుగర్ కంట్రోల్ కోసం కావాలో ఆ ఇన్సులిన్ హార్మోన్ కనుక సరిగ్గా ప్రొడ్యూస్ అవ్వకపోవటం వల్ల లేదా అవసరానికంటే తక్కువ ప్రొడ్యూస్ అవ్వటం వల్ల మనకి ఈ డయాబెటీస్ అనేది వస్తుంది. సో దాన్ని డయాగ్నోసిస్కి ఎట్లా చేస్తామనంటే దానికి కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. ఒకటేమో మనం హెచ్బిఏవన్సీ అనేది చూస్తాం, which we generally call as three months average. H B A one C guidelines ప్రకారంగా ఏంటంటే ఫైవ్ పాయింట్ సెవెన్ కంటే తక్కువ ఉంటే అది నాన్ డయాబెటిక్ రేంజ్ అంటాము. Five point seven to six point four కనుక ఉంటే that is pre diabetes, and anything above six point five percent diabetes కింద కన్సిడర్ చేస్తాం. మనకి ఒకవేళ ప్రీ డయాబెటిక్ స్టేజ్లో మనం దాన్ని డిటెక్ట్ చేసినా దాన్ని అప్పుడే జాగ్రత్తలు తీసుకొని ప్రాపర్గా డయట్ మేనేజ్మెంట్ అండ్ ఎక్సర్సైజ్ అవి చేసుకుంటూ మనం దాన్ని ప్రీ డయాబెటిక్ స్టేజ్లోనే ఆపవచ్చు, or even non diabetic stage కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి if you're really strict. అది ఓవర్ డయాబెటీస్గా సిక్స్ పాయింట్ ఫైవ్ దాటకుండా కొన్ని సంవత్సరాలైనా మనం దాన్ని మేనేజ్ చేయొచ్చు. షుగర్ లెవెల్స్ ఇప్పుడు అలాంగ్ విత్ హెచ్బిఏవన్సీ మనం షుగర్ టెస్ట్ కూడా చేస్తాము. యూజువల్లీ ఫాస్టింగ్ షుగర్స్ అంటాము and post lunch or post breakfast sugars check చేస్తాం. సో ఫాస్టింగ్ షుగర్స్ అనేది overnight minimum ten hours fasting తర్వాత తీసుకునే శాంపుల్ మనం ఫాస్టింగ్ షుగర్ కింద కన్సిడర్ చేస్తాం. సో దాంట్లో కూడా గ్రేడింగ్ ఉంటుంది. If suppose someone's fasting sugar is less than one naught five అది నాన్ డయాబెటిక్ కింద కన్సిడర్ చేయొచ్చు. One naught five to one twenty six అనేది కూడా ఇంపైర్డ్ ఫాస్టింగ్ గ్లూకోజ్ అని అంటాము. అండ్ వన్ ట్వంటీ సిక్స్ కనుక దాటింది అని అంటే దాన్ని డయాబెటీస్ కింద కన్సిడర్ చేస్తారు. పోస్ట్ లంచ్ కూడా if it is crossing one sixty one eighty it can be considered as diabetes. So based on H B A one C levels and ఈ షుగర్ లెవెల్స్ రెండు చూసుకొని మనం డయాగ్నోసిస్ కన్ఫర్మ్ చేసుకుంటాం. ఇంకొక మోడాలిటీ ఆఫ్ డయాబెటీస్ టెస్టింగ్ వచ్చేసి which we call as the oral glucose tolerance testing. దీంట్లో ఏంటంటే గ్లూకోజ్ వాటర్ తాగి చేసే టెస్ట్ ఉంటుంది, fasting and after drinking glucose water. దానికి కూడా గైడ్ లైన్స్ ఉంటాయి. ఆ లెవెల్స్ బట్టి అగైన్ పేషెంట్ కి డయాబెటీస్ ఉందా లేదా, ఉంటే ఏ రేంజ్లో ఉంది, డైట్ మేనేజ్మెంట్ అను లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్తో మేనేజ్ చేయొచ్చా, లేకపోతే వాటితో పాటు మనం మెడికేషన్స్ కూడా వాడాలా అనేది డిసైడ్ చేయడానికి ఉంటాయి. So based on these levels మనం పేషెంట్కి దానికి తగ్గట్టుగా అడ్వైజ్ ఇస్తాము. ఇప్పుడు suppose someone is just borderline or as we call it as pre diabetic, ఆ రేంజ్లో ఉంటే వాళ్ళకి కొంచెం life style modification and diet management చెప్తాం. ఈ డైట్ మేనేజ్మెంట్ అనేది ఏంటంటే బేసిక్లీ లో కార్బోహైడ్రేట్ డైట్ అంటాం. అంటే తీపి వస్తువులు మానేయటము, షుగర్ అవన్నీ అవాయిడ్ చేయటము, బెల్లం అవాయిడ్ చేయటము, ఇంక్లూడింగ్ టీ కాఫీలు వేసుకోకుండా ఉంటే బెటర్ అన్నట్టుగా అడ్వైస్ చేస్తాం. అండ్ హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్ ఐటమ్స్ అవాయిడ్ చేయమంటాం. అంటే దేంట్లో షుగర్ తత్వం ఎక్కువ ఉంటుందో, తీపి వస్తువులు, sweets, oily foods, fatty foods, తర్వాత వచ్చేసేసి ఫ్రూట్స్లో బనానా, మ్యాంగో, సీతాఫలం లాంటి ఇవన్నీ కొంచెం హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటాయి. అలానే రైస్లో కూడా హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. సో బేసికలీ దాని డైట్ మేనేజ్మెంట్ ఎట్లా ఉంటుందంటే ఏదైతే మనం ఫుడ్ ఐటమ్స్ అవాయిడ్ చేయమంటామో అవి అవాయిడ్ చేయాలి కంప్లీట్ గా ముట్టుకోకుండా. తగ్గించుకోమనే ఫుడ్ ఐటమ్స్ అంటే కొంచెం మోడరేట్ గా ఉంది దాంట్లో షుగర్ లెవెల్ అనేది తగ్గించుకోమంటాం క్వాంటిటీ. సో అవి రెస్ట్రిక్ట్ చేసుకోవటం. కంప్లీట్ గా మానే మాత్రం కంప్లీట్ గా మానేయాలి. అండ్ లిబరల్ గా తీసుకోవచ్చు. సో దాంట్లో లో చాలా లో షుగర్స్ లెవెల్స్ ఉంటాయి, లిబరల్ గా మీరు ఎన్నిసార్లు అన్నా తీసుకోవచ్చు అనే ఫుడ్ ఐటమ్స్ రెగ్యులర్ గా తీసుకోవచ్చు, that's not a problem. So ఈ diet management and walking exercise చేసుకుంటూ we can try to control the sugars in a better way. And if మనకి లెవెల్స్ కొంచెం హయ్యర్ సైడ్ లో ఉన్నాయి, where diet management and exercise తో పాటు మెడికేషన్స్ కూడా అవసరం ఉంటే పేషెంట్ ఏజ్ బట్టి, పేషెంట్కి ఉన్న షుగర్ లెవెల్స్ బట్టి, ప్లస్ వాళ్ళ టాలరబిలిటీ బట్టి మేము షుగర్ మెడికేషన్స్ కూడా అడ్వైస్ చేస్తాం. అండ్ షుగర్ మెడికేషన్ అనేది మేము ఎట్లా చూస్ చేస్తామంటే ఒక పక్క నుంచి అది షుగర్ని కంట్రోల్ చేయాలి, మరీ లో షుగర్స్ వచ్చి నీరసం వచ్చేటట్టు చేయకూడదు. అండ్ సెకండ్ థింగ్, షుగర్ వల్ల ఏదైతే కాంప్లికేషన్స్ రావచ్చు మనకి బేసికలీ హార్ట్ మీద, కిడ్నీస్ మీద, ఆ ఆర్గన్స్కి ప్రొటెక్షన్ చేసేటట్టుగా మెడిసిన్స్ ఉంటాయి. సో అవి యాడ్ చేసి diet management, exercise and medicines కలిపి మేనేజ్ చేసుకునేటట్టుగా పేషెంట్కి అడ్వైస్ ఇస్తాం. సో బేసికలీ షుగర్ మేనేజ్మెంట్ అనేది, డయాబెటీస్ మేనేజ్మెంట్ అనేది ఎట్లా ఉంటుంది అంటే diet, medicines, exercise and regular follow up. So patient అనేవాళ్ళు మిమ్మల్ని వన్ మంత్కి రమ్మంటే వన్ మంత్కి టెస్ట్ చేసుకొని రావటం, లేదా టూ మంత్స్కి రమ్మంటే టూ మంత్స్కి రావటం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఫాలో అప్ కూడా important in diabetes management. Follow up లేకుండా ఊరినే షుగర్ టెస్ట్ చూసుకుంటూ I'm fine, నాకు బాగానే ఉంది కదా మెడిసిన్స్ మిగుతాను అనేది చాలా రాంగ్ ప్రాక్టీస్.